Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఎన్నో health and beauty tips రెగ్యులర్గా మనం కలుస్తూనే ఉన్నాం. సో ఈరోజు ఆలుతో అలాగే బియ్య పిండితో కలిపి ఒక మంచి face pack అనేది చేసి చూపిస్తాను. ఈ face pack ఎప్పుడు వేసుకోవాలి ఏమిటి అనేది కూడా చెప్తాను. ఇదైతే ఖచ్చితంగా నైటే వేసుకోవాలి. నైట్ ఎందుకు వేసుకోవాలి అనేది ఎక్స్ప్లెనేషన్లో చూపిస్తాను. సో ఏమేం కావాలి, పదార్థాలు ఏమిటో ఒకసారి చూద్దాం. ఆలు ఆలు కూడా ఉడికించిన ఆలు కావాలి. ఉడికించిన ఆలు అండ్ లిటిల్ బిట్ మనకి పసుపు, అందులో కూడా నేను ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కస్తూరి పసుపు అండ్ మనకి బియ్యపిండి. సో బియ్యపిండి కావాలి. ఎంతెంత క్వాంటిటీ కావాలనే చెప్తాను. కొంచెం మీకు కావాలి అంటేనే వేసుకోవాలి, లేదా అంటే కూడా స్కిప్ చేయొచ్చు. బట్ స్మూత్నెస్కి అండ్ మన హెయిర్ అనేది కనిపించని హెయిర్ అనేది ఉంటుంది మన ఫేస్ మీద, ఆ హెయిర్ కలర్ మారటానికి బాగా యూజ్ అవుతుంది హనీ. సో ఈ హనీ కూడా కొంచెం వేసుకోవాలి. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టి మనం ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలి. సో ఎంతెంత క్వాంటిటీ అనేది ఇప్పుడు చూద్దాం. నేను ఆలు ఒక హాఫ్ ఆలుని ఇలా చిన్న చిన్న పీసెస్గా, అంటే ఆల్రెడీ ఉడికించిన ఆలుని ఇలా చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. అండ్ ఇందులో మొటిమలు ఉండి ఆల్రెడీ దాని నుంచి పసు వస్తుంది అంటే కనుక పసుపుని కొంచెం అవాయిడ్ చేయటమే మంచిది, ఎందుకంటే బాగా మంట అనేది వస్తుంది ఫేస్ మీద. అలాంటి వాళ్ళకి పసుపుని స్కిప్ చేయండి, మిగిలిన వాటన్నిటిని కలుపుకొని చక్కగా వేసుకోవచ్చు. అండ్ మిగిలిన వాళ్ళకి చెప్తున్నాను, పించ్ అంటే ఒక చిటికెడు పసుపు, ఫేస్ అండ్ నెక్కి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి. హనీ నేను ముందే చెప్పాను కదా, హనీ అనేది మన ఇష్టం విష్. యాక్చువల్గా హనీ బదులు కొంతమంది ఆయిల్ని కూడా ఇందులో యూస్ చేసుకుంటూ ఉంటారు. ఆయిల్ కన్నా హనీనే బెటర్ అని నేనైతే అనుకుంటాను. చక్కగా ఈ face pack ఎలా యూజ్ అవుతుంది అంటే, రేపు మార్నింగ్ ఏదైనా పార్టీ కానీ ఫంక్షన్ కానీ ఉంటే నైట్ ఈ ప్యాక్ వేసుకొని లైట్గా ఫేస్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని పడుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారు. సో హనీ హనీ చాలా తక్కువ వేసాను నేను, కావాలంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. ముందు వీటన్నిటిని చక్కగా కలుపుకొని దీన్ని బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ కూడా మీరు వీలైతే రోస్ వాటర్తో బ్లెండ్ చేసుకోండి, ఇంకా మంచిది. లేదు అంటే మంచినీళ్ళతో, అందులో కూడా చల్లటి నీళ్లతోనే బ్లెండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. సో నేను కొంచెం రోస్ వాటర్ని యూస్ చేస్తున్నాను. ఇది కూడా హోమ్ మేడ్ రోస్ వాటరే, మన ఛానల్లో ఉంది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి హోమ్ మేడ్ అనేది. చాలా మంచి సువాసన, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో దాన్ని కొంచెం దీంట్లో కలుపుకుందాం.
చాలా తక్కువ మనం ప్యాక్గా వేసుకోవాలి కాబట్టి చాలా జాగ్రత్తగా ఒక స్పూన్ రోజ్ వాటర్ సరిపోతుంది. సో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. కొంచెం టైం టేకెన్, బట్ అంటే మెత్తగా అయితేనే మనకి ఎలా అంటే ఫేస్కి పడుతుంది కాబట్టి దీన్ని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా ఇంకొంచెం ఒక ఇంకొక టూ మినిట్స్లో మెత్తగా అవుతుంది. కొంచెం వాటర్ కూడా పడతాయి. సో నేను మళ్ళీ రోజ్ వాటర్నే యూస్ చేస్తున్నాను. మీరు మంచినీళ్ళు కూడా యూస్ చేయొచ్చు, బట్ రోజ్ వాటర్ వల్ల ఇంకా మంచి చాలా గ్లో వస్తుంది. సో ఇలా మెత్తగా పేస్ట్లా అయిపోయింది చూడండి. దీన్ని మనం చక్కగా ప్యాక్లా వేసుకోవచ్చు. అది ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. వీలైతే ఇందులో నిమ్మరసం, మీకు సి విటమిన్ బాగా నిమ్మకాయ బాగా పడుతుంది మా ఫేస్కి అన్నవాళ్ళు ప్రతి ప్యాక్లో కూడా నిమ్మరసాన్ని యూస్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. కానీ నేను ప్రత్యేకించి చెప్తున్నాను, హెయిర్కి కానీ ఫేస్కి కానీ నిమ్మరసం పడని వాళ్ళు ఉంటారు. లైక్ అది నిమ్మరసం పెట్టగానే ఒక రకమైన ఇచ్చింగ్ కానివ్వండి, మంటగా కానివ్వండి, ఫేస్ అట్లా అనిపిస్తుంది. సో వాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ ర్యాష్ వచ్చి స్కిన్ ఇంకా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ప్యాక్ని తీసుకొని చూడండి ఎంత మెత్తగా ఉంది. ఇలా మొత్తం ఫేస్కి మొత్తానికి ఇలా అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా ఇది ఒక ట్వంటీ మినిట్స్లో ఎండిపోతుందండి, నో డౌట్. ఇంకొకటి ఏమిటంటే ఈ ప్యాక్ని మీరు ఏదన్నా కంటైనర్లో తీసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనం ఎటువంటి కెమికల్స్ కానివ్వండి, పాడయ్యే కానివ్వండి ఏమీ లేవు. మనం ఏం వాడాము ఇందులో, బియ్యపిండి, ఆలు ఎక్కువగా వాడాం కాబట్టి, అందులో ఉడికించిన ఆలు కాబట్టి అసలు పాడయ్యే ఛాన్స్ లేదు ఫ్రిడ్జ్లో పెడితే. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఇలా ఉంచుకొని ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. చల్లటి నీళ్లతోనే వాష్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇది కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, మనకి ఇక్కడ నుంచి ఇలా పైకి పైకి అనేది ఇలా తీయాలి. ఇప్పుడు ఇది ఫేస్ అనుకోండి, మీరు తీయటం అనేది ఇలా తీయాలి. అంటే నాకు ఇలా ఈజీగా వచ్చేస్తుంది, నేను వెంటనే తీస్తున్నాను, కానీ కొంచెం గట్టిగా ఉంటుంది. అలా తీసిన తర్వాత ఫస్ట్ చల్లటి నీళ్లతో కడిగేసుకోవాలి. కడుక్కొని ఆ తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. సో ఇప్పుడు నేను ఇది కడిగేసిన తర్వాత నీట్గా ఆయిల్ ఎలా అప్లై చేయాలో ఫేస్కి చూపిస్తాను. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చూడండి, నేను అసలు టూ మినిట్సే ఉంచుకున్నాను, బట్ స్కిన్ ఎంత స్మూత్గా అనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ యూస్ చేయనిది కాబట్టి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఫేస్ ఏమవుతుంది అన్న భయం ఉండదు. సో ఇలా నేను జాన్సన్ అండ్ జాన్సన్ అని ఎందుకు చెప్తాను, ఇది కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. చాలా తక్కువగా కెమికల్స్ యూస్ చేస్తారు, బేబీస్కి సంబంధించింది, పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాడతారు కాబట్టి.
చాలా తక్కువగా స్కిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుందని. సో ఇలా ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని నైటే ఇది ఎందుకు అన్నానంటే ఖచ్చితంగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసి ఫేస్ని అలా వదిలేసేయాలి. మార్నింగ్ కల్లా ఆయిల్ అంతా స్కిన్ని అబ్జర్వ్ చేస్తుంది స్కిన్. సో అప్పుడు మీరు మార్నింగ్ పార్టీకి వెళ్తే చాలా అంటే చాలా గ్లోయింగ్ ఉంటుంది. వీలైతే మీరు మార్నింగ్ పార్టీకి వెళ్ళేటప్పుడు లైక్ ఎటువంటి సోపు యూజ్ చేయకుండా కొంచెం లైట్గా గోరువెచ్చటి నీళ్లతో కడుక్కునే ప్రయత్నం చేయండి. సో ఇలా మీకు నీట్ అవుతుంది స్కిన్ అండ్ చాలా అంటే చాలా స్మూత్గా మీరు డిఫరెన్స్ చూడొచ్చు. స్మూత్గా ఉంటుంది, మీకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. రెగ్యులర్గా కనుక ఇది యూస్ చేస్తే లైక్ వారానికి రెండు నుంచి మూడు సార్లు మీరు ఇలా ఒకసారి మిక్సీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు మార్చి రోజు అలా ఫేస్కి వేసుకుంటూ ఉంటే నల్ల మచ్చలు కానివ్వండి, బ్లాక్ హెడ్స్ కంప్లీట్గా పోతాయి, నోస్ మీద అలా ఉన్నవన్నీ పోతాయి. dead skin అయితే కంప్లీట్గా యాక్టివ్ అవుతుంది, చాలా గ్లోయింగ్ కనిపిస్తుంది స్కిన్. మీ అందరికీ యూస్ఫుల్ ఇది. ఆలు చాలా అంటే చాలా మంచి ప్రోడక్ట్ అని చెప్పొచ్చండి. బ్యూటీ బ్యూటీకి సంబంధించి మనకి రైస్ అండ్ ఆలుకు మించింది లేదని చెప్తాను నేను. నెక్స్ట్ బేసిన్ వస్తుంది, అంటే నెక్స్ట్ శనగపిండి వస్తుంది. శనగపిండిలో కొంచెమన్నా కరుకుతనం ఉంటుంది కానీ వీటిలో ఉండదు. చాలా అంటే చాలా యూస్ఫుల్, మీ అందరికీ నచ్చుతుంది. ఒకసారి ప్రయత్నించండి. ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీలైనంత మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.